అయోధ్య నుంచి శ్రీరాముని పాదుకలు తీసుకుని పాదయాత్రగా వచ్చిన కొండగట్టు గిరి ప్రదక్షిణ రూపకర్త సురేష్ ఆత్మారాం మహారాజ స్వామి వారి 22 మంది సభ్యుల బృందం బుధవారం రాత్రి కొండగట్టుకు చేరుకుంది. 14 రోజుల నుంచి పాదయాత్ర చేసిన 1000 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేసి కొండగట్టుకు చేరుకున్న భక్తుల్ని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కలిసి కొద్ది దూరం పాదుకలు తన తలపై పెట్టుకుని పాదయాత్ర చేశారు. అయోధ్యలో రాముని విగ్రహానికి ప్రారంభించే 22వ తారీఖు నాడే పాదుకలు కూడా ప్రతిష్ఠిస్తామని సురేష్ ఆత్మారాం మహారాజ్ తెలిపారు. కాగా పాదయాత్ర బృందంలో కొడిమ్యాల మండలం పూడూరు గ్రామానికి చెందిన యూసుఫ్ అనే ముస్లిం వ్యక్తి కూడా పాదుకలు మోస్తూ కొండగట్టుకు చేరుకున్నాడు.
కొంచెం వెడల్పు ఉండండి మీరు స్వామి, స్వామి కొంచెం వెడల్పు ఉండండి స్వామి.
వారిలో ప్రధాన అర్చకులుగా ఉంటాను. మీతో చాలాసార్లు కలిశాను. ఒకసారి హిమాయత్లంలో మీకు కాలు ఇబ్బంది అయినప్పుడు అభిషేకించడం జరిగింది. సో ఇప్పుడు
కొండగట్టు గిరి ప్రదక్షిణ
ఈ కొండగట్టుకి గిరి ప్రదక్షిణ ప్రారంభం చేశాం. 9 నెలలు పూర్తయింది. ప్రతి పౌర్ణమికి జరుగుతుంది. దాదాపు 200 మంది పైనే అద్భుతంగా మాతో నడుస్తున్నారు. 16 కిలోమీటర్లు. తిరువన్నామలై, ఇది అరుణాచలం అంటాం కదా, అక్కడ గిరి ప్రదక్షిణ ఫేమస్ కదా. మన తెలంగాణలో కొండగట్టు గిరి ప్రదక్షిణ ఎట్టి పరిస్థితుల్లో ఆ స్థాయికి వెళ్ళాలనేది ఉద్దేశం.
నమస్తే, కొండగట్టు ఉన్నామన్నా.
ఇది ప్రధానం. అలా 9 నెలలు పూర్తి చేశాక 22వ తేదీ ఇప్పుడు మనకి రాముడు వాళ్ళ పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఉంది కదా అయోధ్యలో. ఒక ఆలోచన వచ్చింది, రాముడి దగ్గరికి వెళ్ళాలని అందరికీ ఆతృతగా ఉంటుంది.
అన్నా
రాముడిని అక్కడి నుంచి ఇలా ఎక్కడ తీసుకురావాలి అనే ఆలోచనతో చుట్టుపక్కల గ్రామం నుంచి అందరినీ ఇన్వైట్ చేస్తే ఒక 20 మంది నాతో అయోధ్య దాకా రావడం జరిగింది.
ఎవరు? మన
4వ తేదీ బయలుదేరాం, 6వ తేదీ చేరుకున్నాం.
రోడ్ నెంబర్ 5 నుంచి స్ట్రేట్ లోపలికి పోవాలి, డెన్లు ఉంటాయి.
ఈ నెల 4వ తేదీకి బయలుదేరాం, 6వ తేదీ చేరుకున్నాం కార్లలో.
5 5
కార్లలో
6వ తేదీ చేరుకొని 6వ తేదీ సాయంత్రమే స్వామివారి సన్నిధిలో పాదుకలు పెట్టే భాగ్యం లభించింది.
స్ట్రేట్ లాస్ట్ డెడ్ ఇక అదే.
మళ్ళీ ఉదయం సర్వనది స్నానం అయ్యాక మళ్ళీ పాదుకలు స్వామి సన్నిధిలో పెట్టి తలపైన మోసుకుంటూ రావడం జరుగుతుంది
మీరు మళ్ళీ బైపాస్ ఎక్కి పోతే ఆడ మీకు కలవదు, ఇట్లా హౌసింగ్ బోర్డు లోపలికి పోవాలి.
7వ తారీఖు నుంచి మోసుకుంటూ వచ్చారు.
7వ తారీఖు నుంచి.
వెళ్తురా మీరు?
కంటిన్యూ
ఇప్పుడు కరెక్ట్గా ఆ లెక్కన 10 రోజులు, 10 రోజుల్లో
వెళ్తురా? రోడ్ నెంబర్ 5 నుంచి లోపలికి
నడుచుకుంటూ
నడుచుకుంటూ అయోధ్య నుంచి.
పోవాలి స్ట్రేట్.
అయోధ్య 22 మంది,
అయితే దానికి
22 మంది.
22 మంది
22 మంది, దానికి చిన్న ప్లానింగ్ చేసాం. ఎందుకంటే రావాలి కదా, 22 లోపల ఆలస్యంగా వస్తే కష్టం కదా. ఇద్దరు కలిసి నడుస్తారు, 16 కిలోమీటర్లు 4 గంటలు. ఆ లెక్కన అలా కంటిన్యూ అవుతూ కంటిన్యూ అవుతూ ఒక రోజుకి 100 కిలోమీటర్లు కనీసం చేశారు.
షిఫ్ట్ వైజ్ షిఫ్ట్ మళ్ళీ వాళ్ళు కార్లో కూర్చుంటారు.
ఎవరు అలసిపోకుండా వీళ్ళందరూ అద్భుతంగా నడిచారండి.
ఇందులో మెజార్టీ 10 మంది పూడూరు నుంచి వచ్చారు.
చాలా సంతోషంగా ఉంది. అందరూ అన్ని ప్రదేశాలు, ఇక ఒకటి పేరు లేకుండా పర్లేదు పర్లేదు, నో ప్రాబ్లం. అలాంటి ఈ అద్భుతమైన పాదుకలు మీకు కొంచెం ఇది రికార్డ్ చేయొద్దు ప్లీజ్, సెల్ ఫోన్.
అయిపోయిందా? ఈ పాదుకల్ని ఈ చుట్టుపక్కల ఏరియాలో మేము 22 నాడు ఏ సమయంలో రాముల వారి ప్రతిష్ట అవుతుందో ఆ సమయం మీకు ప్రతిష్ట చేయబోతున్నాం సార్. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా ఆప్యాయంగా 2-3 ప్రదేశాలు చూశారు సార్. అది ఎక్కడో చోట ఆంజనేయ స్వామి ఆయన సంకల్పిస్తాడు. అది కూడా మీరు వేడుకొని చక్కగా మీకు కూడా శుభం జరుగుతుంది.
చాలా గొప్ప కార్యం మీ ఆధ్వర్యంలో పిలవాలి.
చాలా గొప్ప
రావడానికి మీకు అవకాశం ఇస్తే మాకు
లేదన్నగారు, మీ దాకా వచ్చేసాడుగా అంతే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై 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 శ్రీరామ్, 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 జై
శ్లోకం చెప్పేసేసి మీరు తలపైన మోస్తూ ఒక 4 అడుగులు చెప్పండి.
కొంచెం స్వామి మీరు కొంచెం వెడల్పు
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్ అందరికీ.
కొంచెం ఆగండి, కొంచెం ఆగే, కొంచెం ఆగు.
జై శ్రీరామ్.
7వ తేదీ అయోధ్యలో ప్రారంభమైన పాదుక మహాపాదయాత్ర తలపైన పెట్టుకొని తెలంగాణ వైపు ఇప్పుడు కొండగట్టు చేరడం జరిగింది.
తర్వాత ఇది అయిపోయినాక మాట్లాడతాం.
అద్భుతంగా 20 మంది కలిసి తలపైన పాదుకలు మోస్తూ ఇక్కడ రావడం జరిగింది.
రానా
ఇది పూర్తయ్యే సమయంలో ఇలా స్వామివారి అనుగ్రహం పొందిన వ్యక్తులు మహానుభావుల్లాగా ఇక్కడ కలిసి పాదుకలు మోయడం మహదానందంగా ఉంది. ఇప్పుడే ఆంజనేయ స్వామి సన్నిధిలో పూర్తయింది మా పాదయాత్ర. ఆ సమయానికి వారు వచ్చారు. వారితో పాటు అందరికి కూడా ఆ ఆంజనేయ స్వామి రాముల అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుతూ, అయ్యా సంజయ్ గారు మీరు తలపైన పెట్టుకుని ఒక 4 అడుగులు, ఎందుకంటే మేము పైకి వెళ్తున్నాం కాబట్టి.
కొంచెం బ్యాక్, కొంచెం వెనక రా.
జై
నేను అడుగుతా ఉంటాను.
జై శ్రీరామ్.
కొంచెం మిగతా కొంచెం దూరం జరగండి ప్లీజ్. అన్న చాలా టైం ఇస్తాడు మీకు. నేను చాలాసార్లు చూసిన ఆయన ఓపిక ఒక నమస్కారం. బిజీ షెడ్యూల్లో కూడా ప్రతి ఒక్కరికి టైం ఇస్తారు ఆయన. ఒకసారి ఆగండి. ఎవరెవరు పాదయాత్రలో పాల్గొంటారో వాళ్ళు ముందుకు వచ్చి.
స్వామీజీ పేరు.